అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఈ విజయవాడ మహానగరంలో అతి తక్కువ ధరలో ఒక ఇండిపెండెంట్ ఇల్లుని కొనాలని ఎదురుచూసే వారికి, అది కూడా విజయవాడ సిటీలోనే అతి తక్కువ రేటులో సొంత ఇల్లు కావాలనుకునే వారికి ఇది మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ ఇల్లు ఒక అదృష్టంగా మీరు భావించవచ్చు. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఇండిపెండెంట్ ఇల్లు మన విజయవాడ సింగ్ నగర్ ఏరియాలోని పైపుల్ రోడ్ జంక్షన్కి అతి దగ్గరగా వెంకటేశ్వర థియేటర్ వెనుక వైపునున్న పటేల్ నగర్లోనిది. ఒకప్పుడు గవర్నమెంట్ వారు అందించిన ఇండిపెండెంట్ ఇల్లు ఇవి. అయితే ఇవి ఇప్పుడు పక్కాగా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. అతి తక్కువలో సిటీకి నడిబొడ్డులో ఇండిపెండెంట్ ఇల్లు కావాలని కోరుకునే వారికి ఈ ఇల్లు ఒక మంచి సదవకాశం. ఇది పడమర ఫేసింగ్ కలిగిన ఇండిపెండెంట్ ఇల్లు. ఈ ఇంటిలో మీకు మెయిన్ హాలు అంటే living area, T V area, showcase area ఇవన్నీ కూడా మెయిన్ హాల్లో వస్తున్నాయి. ఆ వెనుక కామన్ టాయిలెట్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడే వాష్ ఏరియా కూడా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఇందులో ఉత్తరం వైపు కూడా చిన్న సందు ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు మొత్తం నలభై నాలుగు గజాలలో కన్స్ట్రక్షన్ చేయబడింది. ఈ ఏరియాలో ఉన్న అన్ని ఇళ్ళు కూడా నలభై నాలుగు గజాలతో నిర్మించబడినవే. ఎంట్రన్స్లోనే పైకి వెళ్ళడానికి మెట్లు కూడా ఉన్నాయి. అలాగే ప్రక్కనే ఉన్న ఏరియాలో కిచెన్ ఏరియా వస్తుంది. అలాగే ఈ కిచెన్ ఏరియాలో నుండి వాష్ ఏరియాకి అలాగే కామన్ టాయిలెట్ బాత్రూమ్ కూడా సపరేట్గా కనెక్టింగ్తో కూడిన డోరు ఉంది. అందువల్ల కిచెన్ ఏరియా నుండి వాష్ ఏరియాకి మరియు కామన్ టాయిలెట్ బాత్రూమ్కి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీకు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఈ property రేటు వచ్చేసి కేవలం పదహారు లక్షలు మాత్రమే. ఈ ఇంటిని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. అలాగే ప్రతిరోజు ఓ కొత్త వీడియో కొరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి.